కాళ్ళ మండల తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి అయిన మంతెన కోదండ రామరాజు గారు ఇచ్చిన రిపోర్టు మేరకు కాళ్ళ పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్ 179/2025 and వివిధ సెక్షన్ల కింద బిఎన్ఎస్ కింద అలాగే IT act కింద ఒక కేసు నమోదు చేయడమైంది. విషయం ఏమిటంటే, అంబోజు వినయ్ కుమార్ సన్ ఆఫ్ మోహన్ రావు, ఇతను వైఎస్ఆర్సీపీ సింపథైజర్. ఇతనికి 41,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇతని కూటమి ప్రభుత్వం మధ్యలో విభేదాలు సృష్టించడానికి పవన్ కళ్యాణ్ గారు మీద వివిధ పోస్టులు పెట్టి, ఆ పోస్టులు గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు పెట్టినట్టుగా పెట్టి ఆ సోషల్ మీడియాలో తన ఫేస్బుక్ అయిన వినయ్ కుమార్ అనే ఫేస్బుక్ పేజ్లో దీని యొక్క విస్తృతంగా ప్రచారం చేశారు. దీనిపై ఇచ్చిన రిపోర్టు మేరకు నిన్న హైదరాబాద్లో ఈ సదరు వినయ్ కుమార్ గారిని అరెస్ట్ మన కాళ్ళ ఎస్ఐ గారు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. దాన్ని ఈ సందర్భంగా అతని two town police station incharge inspector గారు, టూ టౌన్ పోలీస్ కాళీచరణ్ గారు వారిని ఇంటరాగేట్ చేసి అతని యొక్క స్టేట్మెంట్ అది రికార్డ్ చేసి ఈరోజు అతన్ని రిమాండ్కి పంపిస్తున్నారు. ఇతను మీద ఇంతకుముందు కూడా 2018లో కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా అనుచిత వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెడితే దీనిపై 182/2018, 183/2018 రెండు కేసులు జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్లో నమోదు చేశారు. నమోదు చేసి అప్పట్లో ఇతని మీద చర్యలు తీసుకున్నారు. నమోదు చేసి ఈ రోజున ఇతన్ని ఈ కేసులో, ఇప్పుడు ప్రస్తుత కేసులో అరెస్ట్ చేసి ఈరోజు సెకండ్ ఏజీఎస్ఎం కోర్టుకు పంపిస్తున్నాం. అతని యొక్క during the course of investigation అతని యొక్క మొబైల్ ఫోన్ కూడా సీజ్ చేసి మన ఫొరెన్సిక్ ల్యాబొరేటరీకి అది పంపిస్తాం. ఇంకా ఫర్దర్గా ఏమైనా ఉంటే కనుక దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం. Thank you.